కోదండ రామాలయం ఆ, ఆంజనేయ స్వామి లేనటువంటి గుడిని కోదండ రామాలయం అంటారు. ఎందుకంటే రాముడు వనవాస కాలంలో ఆంజనేయ స్వామిని కలముకుందుకు ఎక్కడెక్కడైతే నివసించారో అక్కడ కోదండ రామాలయం ఏర్పాటు చేస్తారు. ఇక్కడ కూడా రాముల వారు వచ్చినప్పుడు వనవాస కాలంలో సీతాదేవి లక్ష్మణుతో కలిసి ఉన్నప్పుడు కొ- కొద్ది రోజులు ఇక్కడ సేదతీరంచ సేదతీరంట. ఆ సేదతీరినందుకు గుర్తుగా ఇక్కడ కోదండ రామాలయం పదకొండవ శతాబ్దంలో నిర్మించారు. ఇది చాలా విశేషమైన గుడి అండి. నాలుగు వందల యాభై సినిమాల పైగా షూటింగ్ జరిగాయి. ఈ రాజగోపురం చూడండి, దీన్ని చూసి చార్మినార్ నిర్మించారంట, ఎలా కట్టారని శైలి అని చెప్పి. ఇది కోనేరు చూడండి. ఇక్కడ జరిగిన మొదటి సినిమా షూటింగ్ సీనియర్ ఎన్టీఆర్ గారిది Pothuluri Veerabrahmendra Swamy cinema, first cinema.
ఉమ్. మధ్యాహ్నం బంద్ ఉంటుంది.
Murari shooting ఎక్కువ భాగం ఇక్కడే అరవై శాతానికి పైన ఇక్కడే షూటింగ్ జరిగిందంటండి. చాలా సినిమాలు విజయవంతమైన సినిమాలన్నీ ఇక్కడ తీశారు. ఇక్కడ మనకు రాజగోపురం నుంచి ఎంట్రన్స్ లేదు కాబట్టి ఉత్తర గోపురం నుంచి అది బంద్ ఉంది ఎందుకో, ఆ, జనం ఎక్కువైనందుకు బంద్ చేశారో ఎందుకో తెలియదు. ఇక్కడ మనం ఉత్తర ద్వారం గురించి చూడండి. ఇక్కడ లోపల రాములవారికి ఆంజనేయ స్వామి ఉండడు కాబట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి, సీతారాములు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఆ, బాంబ్ బ్లాస్ట్ జరిగిన కారణంగా ఒకసారి సినిమా షూటింగ్లో బాంబ్ బ్లాస్ట్ జరిగినందుకు ఇప్పుడు సినిమా షూటింగ్లు ఆపేశారు. ప్రీ వెడ్డింగ్ షూటింగ్లు, పోస్ట్ వెడ్డింగ్ షూటింగ్ ఎలా పోటింగ్ జరుగుతున్నాయి. అలాగే సి- సింగర్ సునీత గారి సెకండ్ మ్యారేజ్ కూడా ఇక్కడే జరిగిందంట. పెళ్ళిళ్ళకు కూడా ఇక్కడ జరుగుతుంటాయండి. ఆ, పురాతన పదకొండవ శతాబ్దం నాటి దేవాలయం. ఇక్కడ మీకు ఒక విశేషం చూపిస్తానండి. నేను అప్పుడు తీయలే, అది దాన్ని ఆ, సరిగా తీయడానికి వీలు కాలేదు, భక్తులు ఎక్కువ ఉండడం వల్ల నేను స్లో మోషన్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ మీరు వచ్చినప్పుడు గమనించవచ్చు. ఆ, ఇక్కడ ఈ చెట్టులో గుడి ఎదురుగా ఉన్నటువంటి దేవస్థానం పక్కన ఈ చెట్టులో పడగ రూపంలో నాగపాము పడగ రూపంలో స- ఏర్పడింది చెట్టులోనే. ఇంకొక వైపు చెట్టులోనే రెండు నాగపాములు కనిపిస్తాయి. ఇంకో వైపు ఇంకా నాగపాము కను కనిపిస్తుందంట. చూడండి, ఇక్కడ ధ్వజస్తంభం, దీపస్తంభం వేరువేరుగా ఉంటాయి. మనకు దీపస్తంభంలో ఆంజనేయ స్వామి నాలుగు వైపులా నాలుగు రూపాల్లో ఉంటారు. అలాగే దీపస్తంభం వైపు ఆ వైపు ఉన్నటువంటి ఉమ్, ధ్వజస్తంభం కింద ఆంజనేయ స్వామిని గరుస్తు గరుత్మంతుని ప్రతిష్ఠించారు. మీరు చూడొచ్చు, ఎడమవైపు ఆంజనేయ స్వామి, కుడివైపు గరుత్మంతుడు. రాములవారి గుడికి ఎదురుగా ఉంటుంది. ఆ, రాములవారి కోదండ రామాలయం కాబట్టి మీకు చెప్పాను కదా, లోపల ఆంజనేయ స్వామి ఉండడు. ఆంజనేయ స్వామి కలవక ముందుకు వచ్చినట్టు గుడి ప్రదేశం ఇది. అదే గుర్తుగా గుడి నిర్మించారు. ఇక్కడ విశేషం ఏంటంటే రాములవారు చెప్తాడంట కో- భక్తుల కోరికలు తీర్చమని ఆంజనేయ స్వామికి. ఆంజనేయ స్వామికి వచ్చిన తర్వాత ఇక్కడ రామ రాములవారి దర్శనం అయిన తర్వాత ఆంజనేయ స్వామి దర్శించుకుంటే మన కోరికలు తీరుతాయంటారు. ఇక్కడ కూర్మావతారం చూడండి, లోపలికి వెళ్తుంటే మండపంలోనే కూర్మావతారం ఉందంటే రో- కొలను కంపల్సరీ ఉంటుంది. ఇక్కడ రెండు కొలనులు ఉన్నాయండి.
చాలా విశేషమైన గుడి. ఇక్కడ వీడియో లోపల వీడియో తీయటం లేదండి, ఫోటో ఉంటే నేను పెట్టాను. ఇక్కడ ఏంటంటే చాలా విశేషం అండి. ఎక్కడైనా మకర తోరణం వెండిది కానీ ఇత్తడి కానీ ఉంటుంది. ఇక్కడ రాములవారి విగ్రహంలోనే మకర తోరణంలో చెక్కారు మకర తోరణం. అలాగే సీతమ్మవారి విగ్రహం మకర తోరణం ఒకటి, అలాగే లక్ష్మణుది కూడా లక్ష్మణుల వారి విగ్రహం మకర తోరణం కలిపి ఒకటి. ఇక్కడ రాములవారి విగ్రహం విశేషం ఏంటంటే ఇప్పుడు అయోధ్యలో బాలరాముని విగ్రహం చెక్కారు, చూశారు కదా మీరు. మకర తోరణం రాతితోటి ఉంటుంది, అలాగే మకర తోరణం ఉంటుంది, దశావతారాలు ఉంటాయి దాంట్లో. మనం ఈ గుడి దర్శించుకుంటే విష్ణుమూర్తి ఎన్ని అవతారాలు అన్ని అవతారాలను దర్శించుకున్నట్టు అవుతుంది. ఇంకోటి ఏంటంటే అండి, సినిమా వాళ్ళకు సెంటిమెంట్ ఇది. సినిమా వాళ్ళు వస్తే కంపల్సరీ ఇక్కడ పూజ చేయించుకున్న తర్వాతనే సినిమా షూటింగ్ ప్రారంభిస్తారంట చాలా మంది వరకు నమ్మకం ఉన్న వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ షూ పూజ చేయించుకొని వెళ్ళి సినిమా మొదలు పెడితే విజయవంతమైందని వాళ్ళకి నమ్మకం అండి. అటువంటి వాళ్ళు నమ్మకం ఉన్న వాళ్ళు వచ్చి సినిమా వాళ్ళు వచ్చి ఇక్కడ ముందు పూజ చేసిన తర్వాతనే సినిమా స్టార్ట్ చేస్తారు. చాలా విశేషమైన గుడి అండి. ఇక్కడ ముడుపులు కట్టారు చూడొచ్చు మీరు. పదకొండవ శతాబ్దం నాటి కోదండ రామాలయం. ఈ గోపురం చూడండి, గర్భగుడి మీద ఉన్నటువంటిది. చాలా పురాతన శైలిలో కట్టింది, అలాగే కొనసాగిస్తున్నారు, ఎటువంటి మార్పులు చేయకుండా. చాలా విశేషం. అలాగే మీకు బయట శివాలయం, అలాగే ఆంజనేయ స్వామి గుడి కూడా బయట ఉంటుందండి. గర్భగుడిలో ఆంజనేయ స్వామి లేడు కాబట్టి బయట ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. ఇక్కడ మీకు అప్పట్లో పాత పదకొండవ శతాబ్దం కాలంలో అంటే అప్పట్లో మీకు రవాణా సౌకర్యాలు తక్కువ కాబట్టి దాని గురించి గుర్తుగా చుట్టూ మండపాలు కట్టారు. వచ్చిన వాళ్ళు సేద తీరడానికి, విశ్రాంతి తీసుకోవటానికి అనుకూలంగా వచ్చిన వాళ్ళు సేద తీరే వాళ్ళు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. తీసి రెండు నెలలు అవుతుందండి. అది గుడిలో అనుమతి లేని కారణంగా వీడియో అల్ప అప్లోడ్ చేయలేదు.